నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈ సెకీ పవర్ అగ్రిమెంట్స్ మీద టీడీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద నిందలేస్తున్నారు. I mean Jaganmohan Reddy పాలనలో ఇవి అన్ని స్కాములు జరిగాయి, దానికి ఆదాని నుంచి ఇట్లా వచ్చింది అట్లా వచ్చింది అంటున్నారు. సరే, ఏదేమైనా చంద్రబాబు నాయుడు పబ్లిసిటీ స్టంట్లో ఫ్రంట్ ఉంటాడు అన్నది జగమెరిగిన సత్యం. సో అది ఏమున్నా లేకపోయినా మీటింగుల్లో కానీ డిబేట్లో కానీ ప్రింట్ పత్రికల్లో కానీ జరిగిపోయింది జరిగిపోయింది అనేటటువంటి ఇష్యూ అయితే బయటకు వస్తుంది. అయితే నేను ఒకటి అడుగుతున్నా, గత ప్రభుత్వంలో ఇలా జరిగింది కదా, ఈ పవర్కి సంబంధించి నిన్న జగన్మోహన్ రెడ్డి అంతకుముందు చంద్రబాబు నాయుడు ఐదు రూపాయలు చిల్లర కొన్నాడు, దానివల్ల ఇన్ని కోట్లు నష్టం వచ్చింది ఇరవై ఐదు సంవత్సరాలుగా అని అన్నాడు కదా. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా లెక్కలు తీయండి, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అఫీషియల్గా లెక్కలు తీయండి, ప్రజా చర్చలో పెట్టండి, ప్రజల ముందు పెట్టండి. అప్పుడు ఎవరు వల్ల రాష్ట్రానికి నష్టం జరిగిందో ప్రజలు తెలుసుకుంటారు. చేసే ఆలోచన ఉందా? ఇలాంటి నిర్ణయం తీసుకున్నట్టు ప్రభుత్వానికి ఉందా? జగన్మోహన్ రెడ్డి తప్పు చేసిండా లేదా అనేది ఆధారాలు, స్టేట్మెంట్లు వద్దు, అందరూ స్టేట్మెంట్లు మాట్లాడేటోళ్ళే. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా జరిగినటువంటి ఈ డిస్కంలో ఏదైతే ఉందో అవి, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏదైతే ఉందో అవి మొత్తం ప్రజల ముందు పెడతారా? అప్పుడు జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడా, చంద్రబాబు నాయుడు తప్పు చేశాడా, ఎవరి వల్ల రాష్ట్రానికి నష్టం జరిగింది, ఎవరు తప్పు చేశారనేది ప్రజలకు తెలుస్తుంది కదా. ఇది చిత్తశుద్ధి. చూద్దాం.